Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మన టాపిక్ గౌరవం, ప్రేమ. ఈ రెండు అడుక్కుంటే రావండి. ఎవరినో అడుగుతేనో లేకపోతే బతిమాలితేనో డబ్బులు ఇస్తే కొనేవి కావు. అవి మనకి మనమే సంపాదించుకోవాలి. ఎలా సంపాదించుకోవాలి తెలుసుకుందామా? అయితే పదండి వీడియోలోకి. ఏమిటది గౌరవం, ప్రేమ, ఈ రెండు కూడా మనకి మనం సంపాదించుకోవాలి. మన ప్రవర్తన బట్టే మనకు వస్తుంది, మనకి ఇస్తారు. ఇది అందరు చెప్పాను కదా పెద్దవాళ్ళకి, ఇదేం చెప్పే ఎక్కువగా సీనియర్ సిటిజన్స్కి, సిక్స్టీ ప్లస్ వాళ్ళు గౌరవం, ప్రేమ ఎలా సంపాదించుకోవాలి దాని గురించి మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా గౌరవం, ప్రేమ పెద్దవాళ్ళని ఎలా సంపాదించుకోవాలి అందరి దగ్గర నుంచిను అంటే, దానికి చాలామంది ఏంటంటే మామూలు యువకులకు కూడా పనికొస్తుంది. తక్కువ పని చేస్తారు, ఎక్కువ ఆశిస్తారు పని చేసేవాళ్ళైతే. పెద్దవాళ్ళమైతే మనం తక్కువ అవతల వాళ్ళకేమో ప్రేమను పంచుతాం, ఎక్కువ ఆశిస్తాం. పిల్లల దగ్గర ఏది, మనవాళ్ళ దగ్గర ఏది, ఎవరి దగ్గర అయినా కూడా మనకేమో ఇచ్చేదేమో పైసా, పుచ్చుకునేదేమో వంద రూపాయలు అంటాము. ఎందుకంటే ఇవాళ రేపునండి సమానంగా ఉన్నాం అందరం. పెద్దవాళ్ళం ఎలా ఉన్నామో చిన్నవాళ్ళం అలాగే. మనం వాళ్ళ మీద ప్రేమ కానీ, అభిమానం కానీ, లేదా మాట తీరు కానీ ఏదైనా మనం బాగా చూపిస్తే అవతల వాళ్ళు కూడా మన మీద బాగా చూపిస్తారు. లేదు మనం ఏమీ చూపించము, మనకే అన్నీ మనం పెద్దవాళ్ళము, మేము కూర్చుంటాము, లేదా మేము ఇలాగే ఉంటాము, మీరే మారండి అంటే ఇప్పుడు రోజులు మారిపోయాయండి. పూర్వం రోజుల్లో మనం ఆశించకూడదు. ఇంకోటి ఏంటంటే ప్రేమ గౌరవం సంపాదించడం అంత సులువు కాదు, చాలా కష్టం. సంపాదించడం అనేది చాలా చాలా కష్టం. అంటే ఎంత మనం ఎన్నో అంచుకుని దాన్ని అవతల వాళ్ళ దగ్గర మనం ఎన్నో చంపుకొని మనకున్న అహంకారాలు, గర్వాలు కానీ, లేకపోతే ఉన్న మన మనసులో నిజంగా ఏ ఉన్నా లేకపోతే అన్నీ చంపుకొని అవతల వాళ్ళు ఎలా వాళ్ళకి ఎలా కావాలో అలా మనం మలుచుకోవాలి. కాబట్టి చాలా కష్టం. కానీ ప్రయత్నం చేస్తే కష్టం అనేది ఏదీ లేదండి, అన్నీ ఈజీయే. ముందు కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ ప్రయత్నం చేస్తే అన్నీ ఈజీయే. అబద్ధానికి ఉన్నంత విజయం నిజానికి ఉండదు, కానీ ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, అబద్ధం గెలవదు. కానీ ఆ గెలిచే వరకు ఓపికగా ఓర్పుగా మనం ఉండి వేచి చూడాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళనండి జీవితంలోని ప్రేమ కావాలి, గౌరవం కావాలి, ప్రతిష్ట కావాలి, ఎంతో హాయిగా ఉండాలి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటాం. సహజం, మానవ నైజం, మానవులు అందరం అనుకుంటాం. వాటి కోసం అనేక రకాలుగా పోరాడుతూ ఉంటాం కూడాను. ఇలా చేస్తామా అలా చేద్దామా ఆలోచించి, పోరాటం అంటే గొడవలు దెబ్బలాటలని కాదు, మా ఇలా మనం ఎలా చేస్తే గెలుస్తామా అనే ఆలోచనలు, అలా వెళ్ళడానికి ఆ దారులు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాం. ముఖ్యంగా గౌరవం, ప్రేమ అన్నదండి సహజంగా వాటంతట అవే వస్తాయి. మన ప్రవర్తన బట్టి, మన మాట బట్టి, మన తీరుని బట్టి, మన నడిచే మన నడవకని బట్టి నడవడికని బట్టి వస్తాయి. అవి అడిగితే రావు. అడిగి డిమాండ్ చేస్తే ఏమిటవుతుంది, నవ్వులు పాలవుతాం. అయితే దీని గురించి చాణక్యుడు కొన్ని మా మాటలు చెప్పారు, ఎలా సంపాదించాలో చెప్పారు. అది చదివాను, అది చెప్తాను మీకు, వినండి.
నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు జీవితంలో ఖాళీగా ఉండకూడదు. చెప్పాను ఇదివరకు కూడా చెప్పాను, నాకు అరవై ఏళ్ళు వచ్చే నేనేమి చేయను, నాకు డెబ్భై ఏళ్ళు వచ్చే నాకేమి, ఓపిక ఉన్నంత మటుకు మీరు సాగండి. ఎంత ఎంత సాగ తీసుకోగలుగుతారో, ఎంత అది అంటారో అంత సాగండి, హ్యాపీగా ఉంటుంది. ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకోండి. ఆ లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం వైపుగా సాగితే విజయం సాధించాలి, విజయం సాధించిన గట్టి ఆ ఆ పనిలో నేను విజయం సాధించిన గట్టిగా నిర్ణయం తీసుకున్నాను అనుకోండి, ఆటోమేటిక్గా మీకు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు గౌరవము, మర్యాద, ప్రేమ అన్నీ ఇస్తారు. ఆ లక్ష్యం పట్టుదలగా ఉందనుకోండి, విజయం దానంతట అదే మనకు వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా అన్నీ మనకు వచ్చేస్తాయి, గౌరవం, ప్రేమ, మర్యాదలు అన్నీ మనకు వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఏంటంటే మా మీరు మీలానే ఉండడం నేర్చుకోండి అని చెప్తున్నారు చాణక్యుడు గారు. ఎందుకంటే ఒకరితో పోల్చుకోవద్దు. మన సహజ లక్షణం ఏమిటి, మన అంటే మంచి లక్షణాలు, చెడ్డ లక్ష అంటే కోపము, చెడ్డవి అంటే వేరే కాదండి, కోపము ఆవేశం ఇవి ఉంటే తగ్గించుకొని మనం మంచిగా ఉండి మనం మనలాగే ఉన్నామనుకోండి, మనకి ముందు మనం మనలాగే ఉన్నామన్న ధైర్యం ఉందనుకోండి, మనం చాలా ముందుకు వెళ్ళగలుగుతాం. తర్వాత వీళ్ళు నా గురించి పట్టించుకోలేదు, వాళ్ళు నా గురించి పట్టించుకోలేదు, పిల్లలు ఇలా చేస్తున్నారు, కోడళ్ళు అలాగా, కూతుళ్ళు ఇలాగా అనుకుంటూ ఉంటాం. అది వద్దనుకున్నా ఒక్కోసారి వస్తాయి, కానీ ఇరవై నాలుగు గంటలు ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులు అదే చింతంతా ఉండకుండా మధ్యలో వస్తాయి, అందరికీ వస్తాయి, మాకు వస్తాయి. కానీ ఆ చింతన నేను అదే ఆలోచనలో ఉండకుండా ఆ ఆలోచనలు అటువైపు నుంచి మళ్ళించేసి మనం చేస్తున్న పని మీదో, మన మన ఆరోగ్యం మీదో, మన లేదా మనం చేస్తున్న ఏదన్నా పనులు చేస్తూ ఉంటాం కదా, చిన్న చిన్న ఆర్ట్లు వచ్చిన వాళ్ళ ఆర్ట్ మీదో, లేదా మీకు ఇష్టమైన దాని మీద కేంద్రీకరించండి. ఈ మిగిలిన వాళ్ళ గురించి పట్టించుకోకండి. వాళ్ళు నాకు విలువ ఇవ్వలేదు, ఇలా చేయలేదు అలా పట్టించుకోకుండా ఉండి మీరు ఒక పుస్తకం చదువుతున్నారు అనుకోండి, ఆ పుస్తకం చదువుతున్నవాడు పుస్తకం చదవడమే, పాటలు పాడేవాళ్ళు పాటలు పాడడమే. అంటే పాటలు మానేసి పాటలు పాడుతున్నా మనసులోనే ఎక్కడో మళ్ళీ అబ్బా వాళ్ళు నన్ను వాళ్ళు వీళ్ళు ఇలా నన్ను ఇలా చూశారు, అలా చూశారు, పిల్లలు అలా చేశారు, ఇలా మాట్లాడనుకున్నాం అనుకోండి, ఈ దీని పాటలో ఉన్న ఆనందాన్ని పోగొట్టుకుంటాం. ఈ మనసులో ఈ చింతన ఎక్కువైపోతుంది, మనకి బెంగలు వచ్చేస్తాయి. మన అవసరాలు ఏమున్నాయో వాటి మీద ప్రాధాన్యత పెట్టాలి, శ్రద్ధ వహించాలి. మనకి మన అవసరం చాలా ఉన్నాయి, మన అవసరాలు అనుకుంటారు ఏముంటున్నాయి మనకు అవసరాలు, ఇప్పుడేనండి మన అవసరాలు, మన శ్రద్ధ పెట్టాల్సిన టైం కూడా సిక్స్టీ ప్లస్లో. ఎందుకంటే ఆరోగ్యం గురించి ఫస్ట్ నేను చెప్తాను కదా, ఎప్పుడు ముందు ఆరోగ్యమే చెప్తాను. ఆరోగ్యంగా మనం ఈ చింతనలన్నీ పెట్టుకుంటే ఆరోగ్యం పాడైపోతుంది మనకి ఆటోమేటిక్గా. ఆల్రెడీ మనకి సిక్స్టీల దగ్గరికి వచ్చామంటే షుగరు, బీపీలు ఇవన్నీ మనకు వచ్చి ఉంటాయి. వాటిని పెరగకుండా చూడాలి. రాని వాళ్ళైతే ఓకే, రాకుండా చూసుకోవాలి. ఇలాంటి వాటి మీద శ్రద్ధ పెట్టాలి. కానీ అయ్యో పిల్లల గురించి చింతన, వాళ్ళకి నాకు వాళ్ళు విలువ ఇవ్వలేదు, వీళ్ళకి విలువ వీళ్ళు నాకు విలువ ఇవ్వలేదు అనుకుంటే మనం చాలా వెనకబడిపోయే అనారోగ్యాలతో ఉంటాం.
ఇంకోటంటే మన్ని ముందు మనం సంతోష పెట్టుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు సంతోష పెట్టారా లేదా మనం ఆలోచించక్కర్లేదు. ముందు మన్ని మనం సంతోష పెట్టుకోవడం నేర్చుకోవాలి. అంటే ఉన్నదాంతో తృప్తిగా, ఉన్న దాంట్లోనే అంటే ఇలాంటి ఆలోచన, చెడు ఆలోచన, వాళ్ళు చూడలేదు వీళ్ళు చూడలేదే, నాకు ఇది లేదు అది లేదు, కంపారిజను ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ వదిలేసి మన్ని మనం సంతోషపరచుకుని నాకే నేను హాయిగా ఉన్నాను, నాకు ఇంతకన్నా నాకన్నా బాగున్నా ఎవరు బాగున్నా నేనే బాగున్నాను నాకు అని మన మనం అనుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన జీవితం ఎంతో ఆనందమైన జీవితం అవుతుందండి. అంతే కదండి, మన గురించి మనం జాగ్రత్తలు తీసుకొని మన గురించి మనం ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళు ఆటోమేటిక్గా గౌరవ మర్యాదలు మనకిస్తారు. జీవితంలోనండి ఇంకోటి ఏంటంటే జీవితంలో మనని మనం నియంత్రించుకోవాలి కంపల్సరిగా. మన ఎవరో నియంత్రించాలని మనం అనుకోకూడదు. ఇప్పుడు చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా మన నియంత్రణ మన చేతిలోనే ఉండాలి. అది చాలా ముఖ్యం. అందరితో దూకుడుగాను పెళ్ళిసురుగా మాట్లాడడం, దూకుడుగా ఉండడం, అనవసరమైన మాట్లాడడం, అనవసరంగా గొడవలు తెచ్చుకోవడం, అహంకారాలు చూపించడం, ఇవి అస్సలు పనికిరావు. ఇవి నియంత్రణలో ఉంచుకోవాల్సిందే. ఇంకేంటంటే ఇతరులతోటి చెడుగా ఉండడం, అసూయపడడం, ఈర్ష్య ఇలాంటివన్నీ ఉంటాయి చూసారా, వాటిని ముందు మనం మనసుని మనం మనం కూడా నియంత్రణ చేసుకోవాలి. అప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడేంటి, అందరికీ మంచి జరగాలని ఆశించామనుకోండి, అందరికీ మనం తోచిన హెల్ప్ చేస్తాం, లేదంటే లేదు. అందరికీ మంచి జరగాలనుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అందరూ మనకి ప్రేమ గౌరవం పంచుతారు, ఇస్తారు. తర్వాత గౌరవం అన్నదండి ఇచ్చి పుచ్చుకోవాలి. అవతల వాళ్ళకి మనం గౌరవం ఇస్తే గౌరవం వాళ్ళు మనకిస్తారు. కాబట్టి గౌరవం అన్నది ఇచ్చి పుచ్చుకోవాలి. ఎవరైనా ఆశిస్తారు కదండి, మనం ఎవరినో ఒక నిర్లక్ష్యంగా చూసుకున్నాం, అవతల వాళ్ళు ఒకరోజు ఏదో సహిస్తారు, తర్వాత నెక్స్ట్ డే మన దగ్గర రారు. అతను అంత పెద్దవాడు అయ్యాడు కదా, అరవై ఏళ్ళు వచ్చే వాళ్ళకి ఇంకా మనకి గౌరవం ఇవ్వకుండా, వాళ్ళు అంత పెద్దవాళ్ళు అయితే మటుకు మన గౌరవం మనకి ఇవ్వాలి కదా, ఇలా పెడుసుగా మాట్లాడుతున్నాడు, నేను అతని దగ్గరికి వెళ్ళను అని అనేసుకుని ఎవ్వరూ దగ్గరికి రారు. మన ఏజ్ వాళ్ళే మన దగ్గరికి రారు. ఏంటి, మనము అదే వయసు వాళ్ళం కదా, మనకు కనీసం మర్యాద ఇవ్వకపోతే అతని దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి, ఎందుకు అతనితో మనం మాట్లాడాలి మనం అనుకుంటాం కదండి. మన వయసు వాళ్ళేమో మన అంటే ఒక వయసు ఒక సంవత్సరం ఇటు అటు నాలుగు రెండు మూడు సంవత్సరాలు ఇటు అటు అయినా కూడా మర్యాద గౌరవం అన్నది ఇచ్చిపుచ్చుకోవాలండి. మనం ఇస్తే అవతల వాళ్ళు ఇస్తారు. నేను ఇవ్వను, నువ్వే నాకు అన్నీ చెయ్యాలి, నువ్వే నన్నే గౌరవించాలి, నాకు పెద్ద పీఠం వేసి నన్ను కూర్చోబెట్టాలి, మీరందరూ నాకు నేను అన్నట్టు వినాలి అనుకుని అనుకోండి, మీకు గౌరవ మర్యాదలు దక్కవు సరే కదా, అవమానాలు ఎక్కువ పొందుతారు. అందుకే చాణక్యుడు చెప్పారు, నువ్వు ఏది తెచ్చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది, నువ్వు ఏది ఇస్తే అదే నీకు తిరిగిస్తారు. కాబట్టి గౌరవ మర్యాదలను నువ్వు ఇచ్చావనుకో, అవతల వాళ్ళ దగ్గర కూడా పుచ్చుకుంటావు. తర్వాత ఇవాళ రేపు కలి ఈ యుగంలోనండి, ఈ టైంలోనే డబ్బు మీద ప్రేమ ఎక్కువైపోయింది అందరికీను, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ కూడాను. ఆ డబ్బు మీద ప్రేమ వల్ల ఏంటంటే ఉండొచ్చు ప్రేమ ఎంతవరకు, కొంతవరకు ప్రేమ. ఇప్పుడు డబ్బు మీద పిచ్చి ప్రేమలు పెట్టుకోకూడదు. ఇంకేంటి అంటే డబ్బే జీవితం, డబ్బే సరస్వతం అని సర్వస్వం అనుకోకూడదు. డబ్బుని మనకు అవసరాల వరకు వాడుకోవాలి, అవసరాల వరకు ఉంచుకోవాలి. మన దగ్గర అతిగా డబ్బున్న ఇతరులకి సాయం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి గౌరవ మర్యాదలు వస్తాయి. డబ్బు విలువ తెలుసుకొని జాగ్రత్తగా మెసులుకోవాలి. డబ్బు ఉంది కదా అని అబద్ధాలు చెప్పేయడం, అహంకారంతో ఉంటేనండి కుదరదు. సత్యవంతులకి ఎప్పుడు కూడా మంచి మార్గమే దొరుకుతుంది. కొంచెం లేట్ అవుతుంది, వాళ్ళు ముందు కష్టాలు పడతారు, కానీ అసలు నిజం బయటకు వస్తుంది కదా. అబద్ధం ఎప్పుడు కొన్నాళ్లే అబద్ధం వెలుగుతుందండి, నిజం ఎప్పటికీ అలా నిప్పులాగా ఎప్పటికీ అలాగే ఉంటుంది. కాబట్టి డబ్బు ఉందని అహంకారం పోకుండా మన దగ్గర డబ్బు, మా ఇప్పుడు చాలామంది పెద్దవాళ్ళు ఏమంటారు, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నాకు ఎవరు సేవ చేస్తే వాడికే ఇస్తాను, నా దగ్గర ఇంత బంగారం ఉంది, ఆడవాళ్ళం అయితే అంటాం, నేను నాకు ఎవరు సేవ చేస్తే వాళ్ళకే ఇస్తాను, లేకపోతే నేను ఇవ్వను, నేను ఎవరికో దానం చేస్తాను, లేకపోతే ఏదో చేస్తాను, ఇలా భయపెడుతూ ఉంటారు. అది దానివల్ల ఏముంది, వాళ్ళు అనుకుంటారా ఇచ్చుకుంటే ఇచ్చుకో, అయితే నువ్వు ఇంత అహంకారంగా ఉన్నప్పుడు అని పిల్లలైనా అంటారు, బయట వాళ్ళే అంటారు. నిజంగా మనం ఏమన్నా గట్టిగా పనివాడికి వెయ్యి రూపాయలు జీతం అంటే నెలకి మూలుక్కో మూలుక్కొని ఇస్తాము, అదే మరో వంద పెంచిందంటే ఇవ్వము. అలాంటిది మన బంగారాలు వెండి తీసుకెళ్ళి పిల్లలకి ఇస్తామా? ఇవ్వము. లాస్ట్ పాయింట్ ఏంటంటే బాధ్యత తీసుకోవాలి ఏదైనానండి. అలాగని అన్నీ మన నెత్తి మీదే రుద్దుకుంటాం, మనమే చేసుకుంటాం అని కాదు. బాధ్యత అనేది మనం తీసుకొని ఉండాలి. చిన్న అంటే మనకి ఎంత వరకు చేయగలము, మన మాటకి ఎంతవరకు విలువ ఉంది, ఎలాంటి పనులు చేస్తే బాధ్యతగా ఉంటే పిల్లలు కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ మనం గౌరవిస్తారో అలాంటి బాధ్యతలు తీసుకోవాలి. మనం వెళ్ళిపోయి నీ కొడుకులు కోడళ్ళ దగ్గర ఉండి మీ డబ్బులంతా మాకు ఇచ్చేయండి, బాధ్యత అంతా మాదే, మేము ఇల్లంతా మేము నడుపుతామంటే నవ్వుతారు, అపహాస్యంగా ఉంటుంది అది. ఎందుకంటే నడిపిన నాళ్ళు నువ్వు నడిపో, నీ సంసారం నువ్వు నడుపుకున్నావు, వాళ్ళ సంసారం వాళ్ళు నడుపుకుంటారు, నీ సంపాదన నువ్వు ఖర్చు పెట్టుకున్నావు, వాళ్ళ సంపాదన వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు. కాబట్టి అలాంటి బాధ్యత కాదు, మంచి బాధ్యతలు. ఇప్పుడు మనవలు మనవరాళ్ళు ఉన్నారనుకోండి దగ్గర పిల్లలు, మనవలు మనవరాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చదువు వాళ్ళు చదువు చూడొచ్చు, మీరు చదువుకున్న వాళ్ళైతే చదువు చూడొచ్చు. అది కూడా మన పిల్లలు పర్మిషన్ ఇస్తేనే, మన పిల్లలకు కూడా నచ్చాలి కదా. ఇప్పుడు మన కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళ దగ్గర ఉంటాము, వాళ్ళకి నచ్చలేదు, మీరు చెప్పింది చదువు బాగోలేదు మా పిల్లలది వాళ్ళ రేపు ఇది కాదన్నారనుకోండి, వదిలేయండి. లేదు వాడు వాళ్ళు ఏమీ వాడు తీసుకోమన్నా కూడా మీరు బాధ్యత తీసుకోకుండా నాకెందుకు ఈ తలనొప్పులని నేను చేయలేను అని వెళ్ళిపోయి గదుల్లో కూర్చోవడమో బయట షికారు పడడమో కాదు. అలా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన బాధ్యతలు అంటే వాళ్ళు చిన్న చిన్న పిల్లలు పెంచడం కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళు స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చే ఓపిక ఉంటే అవి తీసుకురావడం కానీ, స్పోర్ట్స్కి తీసుకెళ్ళి తీసుకురా ఓపిక ఉందనుకోండి, అలా చిన్న చిన్న బాధ్యతలు తీసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మన గౌరవము మర్యాద రెండూ దక్కుతాయండి.
ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయండి. నేను చిన్న చిన్నగా వీడియోలు చేద్దామని అలా కొంచెం కొంచెం చెప్తున్నాను. అంటే సిక్స్టీ ప్లస్ మనం గౌరవ మర్యాదలు పొందడం ఎలాగా అన్నది చెప్పాను. అది ఇంకా తర్వాత మిగిలిన విషయాలు మరోసారి చెప్తాను. అయితే పొడుపు కథలోకి పదండి. నేను పొడుపు కథ ఏంటి, ముళ్ళల్లో పుట్టారు ముళ్ళల్లో పెరిగాను అన్నది సరే గులాబీ పెట్టారు మాధవి గారు, కరెక్ట్గా పెట్టారు. చాలా చాలా thanks అండి. ఇంకా పెట్టిన వాళ్ళు ఇంకెవరైనా పెట్టారు, ఇంకా నేను పూర్తిగా చూడలేదు. పెట్టిన వాళ్ళందరికీ గులాబీ పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thanks, correct అండి. ఇవాళ ప్రశ్న ఏంటంటే, మూడు అక్షరాల పుష్పం మధ్యాక్షరం తొలగిస్తే నక్షత్రం. మళ్ళీ చెప్తున్నాను, మూడు అక్షరాల పుష్పం మధ్యాక్షరం తొలగిస్తే నక్షత్రం. చాలా ఈజీగా ఉంది, అందరూ పెడతారు, చాలామంది పెడతారు, నేను గెస్ట్ చేస్తున్నాను. ఓకేనా? తప్పకుండా వీడియో అంతా విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.